హనుమాన్ శోభాయాత్రలో రఘునాథ్ వెరబెల్లితో పాటు మండలం నుండి పెద్ద ఎత్తున హనుమాన్ దీక్షా స్వాములు పాల్గొని భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. శోభాయాత్ర ముగిసిన అనంతరం అంగడి బజారు హనుమాన్ ఆలయం వద్ద హనుమాన్ స్వాములు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. అనంతరం సామూహిక హనుమాన్ దీక్ష స్వీకరించారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ హనుమాన్ శోభాయాత్రలో పెద్ద ఎత్తున హనుమాన్ దీక్షా స్వాములు మరియు భక్తులు పాల్గొని హిందువుల యొక్క ఐక్యత చాటడం గొప్ప పరిణామమని అన్నారు. హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ హిందువు తమ వంతు కృషి చేయాలని అన్నారు. హనుమాన్ దీక్షా స్వాములు పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి జిల్లా కార్యదర్శి కర్ణకాంటి రవీందర్, గాజుల ముఖేష్ గౌడ్, వీరమల్ల హరిగోపాలు, నాగిరెడ్డి, హేమంత్ రెడ్డి, గుండా ప్రభాకర్, రమేష్ జైన్, నరేష్ జైన్, వేముల మధు, బొప్పు కిషన్, సామా వెంకటరమణ, తగరపు గంగన్న, సిరిమల్ల వెంకటేష్, ఎంబడి వెంకటేష్, సమరసింహ, సిద్ధార్థ, హనుమాను స్వాములు, భక్తులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో శోభాయాత్ర, హనుమాన్ చాలీసా పారాయణము, పూజ మరియు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో లక్షెట్టిపేట మండలము, లక్షెట్టిపేట పట్టణంలోని వివిధ గ్రామాల నుంచి యువకులందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు. గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తే అన్ని గ్రామాలలో కూడా యువకులందరూ కూడా ఈసారి హనుమాన్ దీక్ష తీసుకొని పెద్ద ఎత్తున, అంటే మనం ఏ గ్రామానికి పోయినా ఒక పండుగ వాతావరణం, ఈ నవరాత్రులల్లా ఒక పండుగ వాతావరణంలో ఎక్కడ పోయినా జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ వినబడుతుంది. సో చాలా పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ పాల్గొన్నారు. మనం అందరం కూడా అంటే మన దేశానికి, మన ధర్మానికి, మన సంస్కృతికి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా మన హిందూ సాంప్రదాయము ఏదో ఒక మతానికి వ్యతిరేకం కాదు. ప్రపంచంలో అన్ని దేశాల గురించి ఆలోచించే దేశం భారతదేశం. ప్రపంచం మొత్తం గురించి ఆలోచించే ధర్మం మన హిందూ ధర్మం. మనం వసుదైవ కుటుంబకం అంటాం. సో వీటినన్నింటినీ కూడా మూలాలుగా తీసుకొని మన ప్రాంతంలో కూడా ఇంకా ఎక్కువ చైతన్యం కలగాలి, ఇంకెక్కువ సేవా కార్యక్రమాలు చేయాలి. హనుమంతుడు అంటే ఒక బలవంతుడే కాదు, హనుమంతుడు బుద్ధివంతుడు, హనుమంతుడు జ్ఞానవంతుడు. ఇవన్నిటిని కూడా మనం అందరం మన రోజు దాంట్లో కూడా మనము రోజటి జీవితంలో కూడా వాటిని అమలు చేస్తూ వీటినన్నింటినీ మనం అందరం కూడా ముందుకు పోయి ఒక మంచి సమాజాన్ని మనం అందరం కూడా తయారు చేద్దాము. దీంట్లో భాగస్వామ్యులైన వాళ్ళకి అందరికి కూడా శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ముందుగా మన లక్సెట్టిపేట పట్టణ వాసులకు మరి హనుమాన్ స్వాములకు ముందస్తుగా హనుమాన్ జయంతి శుభాకాంక్ష తెలియజేస్తూ, ఈరోజు మంచి లక్సెట్టిపేట పట్టణంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హనుమాన్ శోభయాత్ర నిర్వహించడం జరిగింది. అనంతరం హనుమాన్ చాలీసా పఠనం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి దేవాలయం వద్ద జిల్లా వ్యాప్తంగా కూడా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి దేవాలయం వద్ద హనుమాన్ చాలీసా పఠనము మరియు పెద్ద ఎత్తున శోభయాత్రలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికే నిదర్శనం మన హిందుత్వం ఎంత బలోపేతం అవుతుందో ఇప్పుడు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ హిందుత్వాన్ని ప్రతి ఒక్కరు దైవభక్తితో కూడా దేశభక్తి కూడా నిర్వహించాలని ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న పాదయాత్ర ప్రతి ఒక్కరు సుఖశాంతులు కలగాలని, హనుమాన్ వేడుకుంటే మనం దేశము మన పట్టణం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ, ఇలాగే అందరము హిందువుల ఐకమత్యంతో ఉంటే మనము రాబోయే తరాలు కూడా మనం హిందూ దేశంగా చేయడానికి మన వంతు ప్రయత్నం ప్రతి ఒక్కరు.